మరండి, ఒకసారి మఠంలో ఒక స్వామీజీని కలిశానండి. కలిసి అడిగాను, స్వామి ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా ఏంటో కష్టాలు వదలట్లేదు, సాంసారిక బాధలు తొలగట్లేదని. ఆయన చిరునవ్వు నవ్వి చెప్పాడు, ఇది పూర్వజన్మ పాప ఫలితం నాయన, దాన్ని బట్టి చేసిన పాపాలకి ఇప్పుడు కష్టాలు నిన్ను వెంటాడుతున్నాయి అన్నాడు. ఆ పాపాలు తిరిగే వరకు కష్టాలు తొలగిపోవు. మరి ఈ జన్మలో చేస్తున్న పుణ్యకార్యాల సంగతి ఏంటి స్వామి? మరి దాన్ని బట్టి అయినా నా పాత జన్మ పాపాలు తొలగిపోవాలి కదా అని అడిగా. మరి ఈ జన్మలో చేస్తున్న పుణ్యకార్యాలకి ఫలితం ఉండదా స్వామి అని అడిగాను. ఉంటుంది నాయన, మళ్ళీ జన్మలో ఉంటుందని చెప్పాడు. అదేంటి స్వామి, ఈ జన్మలో చేసిన పుణ్యాలకి మరి మళ్ళీ జన్మలో ఫలితం ఉంటుందంటే ఎట్లాగా? అంత సమయం తీసుకుంటుందా పుణ్యానికి ఫలితం కావాలంటే అని అడిగాను. మరి ఈ జన్మలో పాపాలు చేస్తున్న వాళ్ళు బాగానే ఉన్నారు కదా స్వామి అని కూడా అడిగాను. పొరపడుతున్నావు నాయన, వారి పాపం పండాలి, పండితే కానీ వారికి తగిన శిక్ష పడదు. దానికోసం మళ్ళా జన్మ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. వారికి శిక్షలు పడుతున్నాయి కదా, మరణ శిక్షలను, కారాగార శిక్షలను మొత్తానికి ఈ జన్మలోనే పడుతున్నాయి కదా. పట్టుకుంటే పట్టుకుని వాళ్ళు దొరికితే మరి శిక్షలు పడుతున్నాయి కదా. శిక్ష పడకపోతే వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఆ పాపాలకి ఫలితం అనుభవిస్తారు. లేదా పాపం బాగా పండితే భగవంతుడు ఈ జన్మలోనే శిక్ష విధిస్తాడు అని ఆయన సిద్ధులసంగా చెప్పాడు. మరి అలాగైతే మరి నేను కూడా పూర్వజన్మలో ఆ పాపాలకి శిక్షలు అనుభవించి ఉంటాను కదా, మరి ఇంకా నాకు ఈ జన్మలో కూడా పాపాలు అంటాడుతున్నాను స్వామి. మరి ఆ పాపాలు ఈ జన్మలో కూడా క్యారీ ఫార్వర్డ్ అయితే ఎట్లా స్వామి? మరి దానికి కారణం ఏంటని అడిగా. మంచి ప్రశ్న నాయన. క్రితం జన్మలో నువ్వు చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలకి శిక్షలు పడి ఉంటాయి, తెలియక చేసిన పాపాలు కొన్ని ఉంటాయి. ఆ పాపాలకే నువ్వు ఈ శిక్షలు అనుభవిస్తున్నావు అని చెప్పి, ఈ సాంసారిక బాధలు, ఈ కష్టాలు అన్నీ అనుభవిస్తున్నావు అని చెప్పాడు ఆయన. మరి తరుణోపాయం అడుగుతాం కదా, మరి స్వామి మరి దానికి తరుణోపాయం లేదా, కష్టాలు తప్పవా స్వామి అని కొంచెం ఫేస్ దీనంగా పెట్టి అడిగాం. మరి ఏమనుకున్నాడు, ఉంది నాయన, భక్తి మార్గం సేవా మార్గం ద్వారా, అలాగే మానవ సేవ మాధవ సేవ అనే సూక్తిని పాటిస్తూ పుణ్యకార్యాలు చేస్తూ భగవంతుడు నిత్యం ధ్యానిస్తుండు నాయన, నీకు తప్పనిసరిగా భగవంతుడు కరుణించి మోక్షం ప్రసాదిస్తాడు అని చెప్పాడు.
చివరిగా ఒక ప్రశ్న స్వామి, మోక్షం అంటే ఏంటి చెప్పగలరా అని అడిగా. ఆయన నవ్వి చెప్పాడు, చూడు నాయన, అన్ని సందేహాలు ఒకేసారి అడిగితే మరి వీడియో పెద్దదవుతుంది కదా, జనం చూడరు కదా, ఉపయోగం ఏమంటే నేను చెప్పింది వ్యర్థమే, నువ్వు విన్నదే వేస్ట్ అని చెప్పి ఆయన. అందుకని ప్రస్తుతానికి ఈ కార్యక్రమాన్ని పది మందికి పంపించు, జనాన్ని నచ్చితే మళ్ళీ ఇంకోసారి కలుద్దాం, ఆ సమయంలో నీ సందేహాలన్నిటికీ సమాధానం చెప్తాను అని చెప్పి భగవంతుడి కరుణా కటాక్షాలు నీకు లభించాలని ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు అని లేచి చక్కపోయాడు ఆయన. మరి మీకు సందేహాలు, మీకు ఏమైనా సందేహాలు వస్తే మీరు అడగండి, స్వామీజీని మళ్ళీ అడుగుతాను నేను. కాబట్టి మీరు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ స్వామీజీని కలిసినప్పుడు కనపడ్డప్పుడు నేను అడుగుతాను, మళ్ళీ తద్వారా మీకు తెలియజేస్తాను. మరి అప్పటి వరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, ఆయన స్వామీజీ చెప్పినట్టు పది మందికి షేర్ చేసి, రాణా సర్వీస్ వ్లాగ్స్కి, ఇది సర్వీస్ వ్లాగ్స్లో పోస్ట్ చేస్తున్నానండి, సేవా కార్యక్రమాలు ఇలాంటివి అన్నమాట. సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలిసి అంతవరకు సెలవు. నమస్తే అండి.